అస్సలాము అలైకుం, గుడ్ మార్నింగ్ టు ఆల్. ప్రతి ఒక్కరికి ఒక టార్గెట్, ఒక గోల్, ఒక అచీవ్మెంట్, ఒక కల అనేది ఉండాలి అనేది నా యొక్క ఉద్దేశం. ఎందుకంటే ప్రతి ఒక్క రంగంలో, అది ఒక జాబ్ అయినా సరే, ఒక బిజినెస్ అయినా సరే, ఒక అచీవ్మెంట్, ఒక గోల్ అనేది ఉండాలి. అది లేనప్పుడు ఈ జీవితం అనవసరం. ఎందుకంటే ఒక రంగంలో రాణించాలి అంటే అహర్నిశలు శ్రమించాలి. అది మనందరికీ తెలిసిందే. గొప్ప గొప్ప వాళ్ళు, పెద్దవాళ్ళు, వాళ్ళ యొక్క ఏదైతే సఫలీకృతమైనటువంటి జీవితం వెనకున్నటువంటి శ్రమని, వారి యొక్క పట్టుదలని, వాళ్ళు పడిన కష్టాన్ని మనకు చెప్తూ ఉంటారు, మనం వింటుంటాం. మనం కూడా ఏదో కష్టాలు వచ్చినాయి కదా, ఒడిదుడుకులు వచ్చాయి కదా అని చెప్పి అక్కడితో మనం ఆగిపోకూడదు. అలాగే ఫార్వర్డ్ స్టెప్ ముందుకు వెళ్తూ ఉండాలి. కష్టాలు, ఇబ్బందులు, ఒడిదుడుకులు అనేవి శాశ్వతం కాదు, టెంపరరీ, తాత్కాలికమైనటువంటివి. మనం ఎటువంటి పరిస్థితుల్లో ఒక రా ఒక రంగంలో రాణించాలి అంటే అహర్నిశలు శ్రమించాలి, ముందుకు వెళ్ళాలి. ఒక టార్గెట్, ఒక గోల్, ఒక అచీవ్మెంట్ అనేది ప్రతి ఒక్కరికి ఉండాలి. దీనిపై మీ కామెంట్ ఏంటో తెలియజేయండి.